మన మాదిగ చేగువేరా మంద కృష్ణన్న మాదిగ పొద్దై పొడవన ఉన్నడురా. రోషమున్న ఓ మాదిగలారా లేసి కదలి రండో, లక్షలాది డప్పులతోనే కవాతుతోనే కదము తొక్కరండో, వేల గొంతులెత్తిరండో, మాదిగ హక్కుల దిక్కురా మన మాదిగ చేగువేరా, మన మంద కృష్ణన్న మాదిగ పొద్దై పొడవను ఉన్నడురా. అగదగా పడ్డ మన జాతుల కోసం దండోరా కట్టిండు అన్న వెలివేతల మన కులాల కోసం ఎన్ని కష్టాలైనా అనుభవించరా. ఏబిసిడి వర్గీకరణకు పిడికిలెత్తిన కదలి రండిరా, మాదిగ హక్కుల దిక్కు మన మాదిగ చేగువేరా, మంద కృష్ణన్న మాదిగ పొద్దై పొడవను ఉన్నడురా. గుండెలు చెదిరిన గోసలు చూసి బండలు బారిన గుండెలు చేసి అప్పులు చేసిన ఆ చెప్పులు చేసిన చరిత్రను గొప్పగా చెప్పిన వాడురా. వాట వాటకు మమ్ములను వెలివాడల ఉన్నంటే, మాట మాటకు మమ్ములను వెలివాడల ఉన్నంటే, ఈ వెలివాడల ఈ చెప్పులు కుట్టిన దేశ చరిత్రల మరగారండు. మాదిగ హక్కుల దిక్కురా మన మాదిగ చేగువేరా, మన మంద కృష్ణన్న మాదిగ పొద్దై పొడవను ఉన్నడురా.
Thank you rela. ఆయన నిన్ననే సినిమాలో పాట పాడిండు, జిల్ జిల్ జిగేలు రాణి అని చెప్పేసి రామ్ చరణ్ సినిమాలో పాట పాడినటువంటి వాడు. అలాగే త్రిబుల్ ఆర్లో ఎత్తర జెండా అని లాస్ట్కు పాట పాడినటువంటి సినిమా సింగర్. మాదిగ జాతి కోసం ఆయన ఉస్మానియాలో మూడు నాలుగు రోజుల నుంచి ఇక్కడ ఉంటున్నాడు. వరంగల్ జిల్లా బాధ్యులు. మాది అరే మాదిగ బిడ్డ, మాదిగ బిడ్డ రంగు చూస్తే తెలుస్తుంది కంపెనీ కలర్. మాదిగ బిడ్డ సినిమా స్థాయిలో ఉన్న అన్న ఇచ్చిన ఒక పిలుపు కోసం అటు సినిమా చాలామంది సినిమా పాటలు రాసేవాళ్ళు, పాడేవాళ్ళు ఇన్ని రోజులు జాతి కోసం మనం చేయలేదు, అన్ని ఉద్యమాల కోసం చేసినాం, జాతి కోసం అన్న ఒక పిలుపు ఇచ్చినప్పుడు తప్పకుండా ఆ గుండెని రక్షించుకోవాలని అందరూ వచ్చినందుకు వాళ్ళందరికీ మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి నిజంగా ఉస్మానియా నుంచి. Thank you Kumar. ఆ,